అభిమానులను అలరించడానికి మన హీరోలు ఎప్పుడూ కొత్తదనం కోసం పాకులాడతారు. విభిన్న తరహా పాత్రల ద్వారా మెప్పించడానికి ప్రయత్నిస్తారు. కొన్ని పాత్రల్లో నటించడానికి మన హీరోలు ఎంత మాత్రం మొహమాట పడకుండా తమ పాత్రలకు పూర్తి న్యాయం చేశారు. అలాంటి పాత్రల్లో లేడీ గెటప్ ఒకటి. దీన్ని చేయడానికి చాలా ధైర్యం కావాలని చెబుతారు. అలా ఆడవారి గెటపులలో మెప్పించిన హీరోలెవరో సార్ మేడం అయితే ప్రోగ్రాంలో ఇప్పుడు చూద్దాం.
కథలో భాగంగా ఇతర పాత్రలను మభ్యపెట్టేందుకు నటులు అప్పుడప్పుడు ఇలా మహిళలుగా మారాల్సి వస్తుంది. ఆయా సన్నివేశాల్లో ఈ లేడీ గెటప్ పాత్రధారులు తమ గుట్టు ఎక్కడ బయటపడుతుందేమోనని భయపడుతూనే ప్రేక్షకులకు మంచి వినోదాన్ని పంచుతారు. క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇలాంటి రోల్స్ ప్లే చేయడం సాధారణమే, కానీ హీరో చేయడమే సాహసం. chiranjeevi, rajinikanth, అమితాబ్ బచ్చన్ తదితర అగ్ర కథానాయకులు ఈ ప్రయోగం చేసి విజయం అందుకున్నారు. వీరు అచ్చం అమ్మాయిలా కనిపించడానికి తగిన మేకప్తో సిద్ధమవ్వగా వెంకటేష్, అల్లరి నరేష్ లాంటి వారు మీసం తీయకుండానే అమ్మాయి వేషధారణలో కనిపించి నవ్వులు పూయించారు. కొందరు కేవలం పాటల్లోనే మహిళలుగా నటించారు.
లేడీ గెటప్ అనగానే ముందుగా గుర్తొచ్చే పేరు సీనియర్ నరేష్. జంధ్యాల దర్శకత్వంలో వచ్చిన చిత్రం భలారే విచిత్రం సినిమాలో నరేష్ లేడీ గెటప్లో నిజంగా అమ్మాయి అనే ఫీలింగ్ కలిగించాడు. బ్యాచిలర్స్కి రూమ్ ఇవ్వకపోవడంతో నరేష్, సుధాకర్ భార్యాభర్తల అవతారం ఎత్తుతారు. బ్రహ్మానందం నరేష్కు మామగా నటించిన ఈ చిత్రం ప్రేక్షకులను నవ్వుల్లో ముంచెత్తుతుంది. ఇందులో నరేష్ చీరకట్టుతో సిగరెట్ తాగే సీన్ సినిమాకే హైలైట్గా నిలిచింది. చిత్రం భలారే విచిత్రం తర్వాత జంబలకడి పంబ చిత్రాల్లో అమ్మాయిగా మారి నరేష్ చేసిన కామెడీ అంతా ఇంతా కాదు. వైవిధ్య పాత్రలకు పెట్టింది పేరు నటకిరీటి రాజేంద్ర ప్రసాద్. ఈయన చేయని పాత్ర లేదు, వేయని గెటప్ లేదు. ప్రేక్షకులను అలరించేందుకు ఆయన లేడీ గెటప్ కూడా వేశారు. సంగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో మేడం అనే సినిమా రూపొందింది. ఇందులో హీరో రాజేంద్ర ప్రసాద్ లేడీ గెటప్లో కనిపిస్తాడు. ఈ మూవీలో ఆయన నటనకు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. ఈ సినిమా స్పెషల్ జ్యూరీ కేటగిరీలో రాజేంద్ర ప్రసాద్కి నంది అవార్డు కూడా లభించింది.
మహిళ ఇక నిదుర నుంచి మేలుకో తరతరాల.
Tollywood మెగాస్టార్ chiranjeevi చంటబ్బాయి సినిమాలో ఓ పాటలో లేడీ గెటప్లో కనిపించి అందరికీ షాక్ ఇచ్చారు. చిరు పూర్తిగా మీసాలు లేకుండా నటించడానికి ఇబ్బంది పడతారేమో అని ఆ రోజు సెట్స్ లో టీమంతా క్లీన్ షేవ్ తో కనిపించేలా జాగ్రత్తలు తీసుకున్నారు దర్శకుడు జంధ్యాల. పట్నం వచ్చిన పతివ్రతలు చిత్రంలో chiranjeeviతో పాటుగా మంచు మోహన్ బాబు కూడా మహిళలుగా మేకప్ వేసుకున్నారు.
ప్రయోగాలకు మారుపేరైన కమల్ హాసన్ కూడా పూర్తి స్థాయి లేడీ పాత్రతో మెప్పించాడు. ఆయన భామగా నటించిన భామనే సత్యభామనే సినిమా ఘన విజయం సాధించింది.
కామెడీ రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ చిత్రంలో కమల్ హాసన్, మీనా, రక్ష, నాజర్ తదితరులు నటించారు.
భామనే సత్యభామనే సినిమాలో కమల్ హాసన్ రెండు పాత్రల్లో నటించాడు. అందులో కుర్ర పాత్ర కన్నా ముసలి పాత్ర భామా రుక్మిణి. ఈ మహిళ పాత్ర భామా రుక్మిణి మాత్రం అందరికీ గుర్తుండిపోతుంది. భామనే సత్యభామనే షూటింగ్లో రుక్మిణి బామ్మకు సంబంధించిన సీన్స్ షూట్ చేస్తుండగా చుట్టుపక్కల వాళ్ళు ముసలి బామ్మ గెటప్లో ఉన్న కమల్ను చూసి నిజమైన మహిళనే అనుకునేవారట. ఇలా కమల్ భామా రుక్మిణి పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. భామనే సత్యభామనే సినిమా తర్వాత దశావతారం సినిమాలోనూ కమల్ భామ వేషంలో మెప్పించాడు.